హాయ్ గైస్, రోజుకి 2 లేదా 3 లీటర్ల వాటర్ని ఎందుకు తాగమంటారు? అసలు నీటిలో అటువంటి శక్తి ఏముంది? ఇందుకు సమాధానం ఫిజిక్స్లో ఒక గొప్ప నిబంధన ఉంది. అదే Specific Heat. నీటికి ఉన్న ఈ హై Specific Heat వలన మన శరీర ఉష్ణోగ్రత సమతుల్యం అవుతుంది. మన శరీరంలో 60% వాటర్ ఉంటుంది. నీరు తక్కువైతే మన శరీరం వేడిగా అవుతుంది, మెదడుకు ఒత్తిడి కలుగుతుంది, జీర్ణక్రియ మందగిస్తుంది, బీపీ, తలనొప్పులు, అలసట. ఈ ఫలితాలు పెద్దగా అనిపించకపోయినా కాలక్రమేణా మన ఆరోగ్యం క్షీణించిపోతుంది. ఇంతగా ఉపయోగపడే ఈ Specific Heat అంటే ఏంటి? Specific Heat అంటే ఒక పదార్థాన్ని 1 డిగ్రీ సెల్సియస్ వేడి చేయడానికి ఎంత శక్తి కావాలో దాన్నే Specific Heat అంటారు. నీటికి Specific Heat చాలా ఎక్కువ. అంటే నీటిని వేడి చేయడానికి చాలా శక్తి అవసరం. 1 గ్రామ్ నీటిని వేడి చేయాలంటే 4.18 జౌల్స్ శక్తి అవసరం. హీట్ ఎనర్జీని నీటి యొక్క జౌల్స్ లో కొలుస్తాం. ఐరన్ ని 1 డిగ్రీ వేడి చేయాలంటే జస్ట్ 0.45 జౌల్స్ సరిపోతుంది. దీని నుంచి మనం అర్థం చేసుకోవచ్చు నీరు ఎంత శక్తిని అబ్జర్వ్ చేస్తుంది అనేది. నీటికి ఉన్న Specific Heat అన్నది సాధారణ శక్తి కాదు, సైన్స్ శక్తి. శాస్త్రం చెప్పేలా జీవించండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి.